11/9/2025 Shri Sathya Sai జిల్లా కదిరిలో బహుజన్ సమాజ్ పార్టీ పుట్టపర్తి అసెంబ్లీల ప్రెస్ మీట్ సమావేశానికి bsp జిల్లా కార్యదర్శి యాటగిరి రామచంద్ర ప్రసాద్ గారు అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా bsp రాష్ట్ర కార్యదర్శి అంపావతిని గోవింద్ గారు హాజరై మాట్లాడుతూ, రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిన ప్రైవేటీకరణ చేయాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకోవడం ప్రజా వ్యతిరేకం. ఈ నిర్ణయాన్ని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఎట్టి పరిస్థితుల్లోనూ అమలు చేయకూడదని డిమాండ్ చేస్తున్నది. దీనివలన మెడికల్ విద్యను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల విద్యార్థులకు దూరం చేయాలనే సీఎం చంద్రబాబు గారి ప్రధాన కుట్ర. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు డాక్టర్ కావాలన్న కల కలగానే మిగిలిపోతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ డాక్టర్లను ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలను చంద్రబాబు గారి ప్రభుత్వం దూరం చేస్తున్నది. రాజ్యాంగబద్ధంగా రావాల్సిన రిజర్వేషన్లను కోల్పోతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు మరియు డాక్టర్లు మెడికల్ సీట్లు సీఎం చంద్రబాబు గారు అమ్ముకునే పరిస్థితి వచ్చింది. పీపీపీ విధానము లంచాల కోసం, తమ కమ్మ కులం అభివృద్ధి కోసమే. చంద్రబాబు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ప్రైవేటీకరణ వైపే అడుగులు వేస్తారు. తన మంత్రివర్గంలో ఉన్న మంత్రి నారాయణ గారు విద్యా సంస్థలు నడుపుతున్న వారికి మెడికల్ కాలేజీలను దారాదత్తం చేయడానికే ప్రయత్నం చేస్తున్నారు. 10/9/2025న అనంతపురం సూపర్ 6 సూపర్ హిట్ సభలో సీఎం చంద్రబాబు గారు మాట్లాడుతూ కన్వీనర్ కోటా కింద 50% సీట్లు ఉంటాయని ఎలాంటి సిగ్గు ఎగ్గు లేకుండా చెప్పడం చూస్తే ఎంతటి బరితెగింపు ఇది అనిపిస్తుంది. ఎందుకంటే మెరిట్ మార్కులు వచ్చిన వారికి కన్వీనర్ కోటా కింద 50% సీట్లు లభిస్తే మిగిలిన 50% ఎంత తక్కువ మార్కులు వచ్చినా డబ్బు ఎక్కువ వస్తే చాలు అనే రీతిలో మెడికల్ విద్యను వ్యాపారం చేయడం దుర్మార్గం. సీఎం చంద్రబాబు గారు ఏం చెప్తున్నారంటే, నీ దగ్గర డబ్బుంటే చదువుకో, లేదా నీ కర్మకు నువ్వు చావు అనే రీతిలో కూటమి ప్రభుత్వానికి ఓట్లేసిన నేరానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను నయవంచనకు గురి చేస్తున్నారు. దీనిని తీవ్రంగా ఖండిస్తూ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడాన్ని మానుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. జై భీమ్, జై భారత్.